ఈ రోజు కల్వకుర్తిలో జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ, కల్వకుర్తిలో బీసీ జేఏసీ ఈ రోజు పెద్ద ఎత్తున కూడా ఈ ఒక నిరసన కార్యక్రమం, వినూత్నమైన నిరసన కార్యక్రమం చెప్పారు. కల్వకుర్తి ఆర్టీసీ బస్టాండ్ లో ప్రతి ఒక్కరికి గులాబీ పూలు ఇచ్చి 42% ఏదైతే బీసీలు పోరాడుతున్న దాని మీద ఈ రోజు సానుకూలంగా, అంటే ఏదైతే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక క్యాబినెట్ లో ఈ రోజు కీలకమైన అంశాలు అంటే ఈ రోజు 42% మీద వాళ్ళు పునరాలోచన చేసి ఈ రోజు సానుకూలంగా వస్తుందని ఈ రోజు కల్వకుర్తిలో జేఏసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున కూడా రోజు ఒక కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దృష్టికి తీసుకెళ్లి ఏదైతే 42% మేమెంతో మాకంతా బీసీలు 56% ఉన్న బీసీలకు 42% వాటా కావాలని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన సందర్భం.
కల్వకుర్తి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు గులాబీ పూలిచ్చి బీసీ ఉద్యమానికి మద్దతు తెలపాలని వివిధ వర్గాలని, ప్రయాణికులని, ఉద్యోగస్తులని, వ్యాపారస్తులని మేము కోరడం జరిగింది. ఈ బీసీ రిజర్వేషన్ల ఆవశ్యకత గురించి మేము వారిని కోరడం జరిగింది, తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు అమలు చేయాలి. చేసేంత వరకు కల్వకుర్తి బీసీ జేఏసీ నిద్రపోదని ఖచ్చితంగా రోజుకు వినూత్నమైన కార్యక్రమం తీసుకొని ప్రభుత్వాలకు నిరసన తెలియజేస్తామని తెలియజేస్తూ మా ముదిరాజ్ సంఘ నాయకులు, బీసీ జేఏసీ నాయకులు శ్రీకాంత్ గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈరోజు కల్వకుర్తి హెడ్ క్వార్టర్లో బస్టాండ్ దగ్గర ప్రజలకు బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి వివరించుకుంటూ ప్రతి ఒక్క షాపు వద్దకు, ప్రయాణికుల వద్దకు వెళ్ళి బీసీలకు 42% రిజర్వేషన్ అనేది తప్పకుండా రావాలి అంటే దాని గురించి కొంతమంది తెలియని వాళ్ళకు ఎవరైనా వివరిస్తూ వారికి శాంతియుతంగా గులాబీ పూలు ఇచ్చుకుంటూ వారి నుంచి మద్దతు కోరడం జరుగుతుంది. ఈ మద్దతు కోరే ప్రయత్నంలో ఇంకా రాబోయే రోజుల్లో శాంతియుతంగా కొన్ని రోజుల పాటు కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ శాంతియుతంగా జరిగే ఈ కార్యక్రమంలో ప్రభుత్వాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ ఏ కోణంలో అయినా మాకు మద్దతు తెలపకపోతే మా చేతుల్లో నెక్స్ట్ చూసే రాలే చూస్తారు మీరు. రాబోయే రోజులలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల మీద దాడులు జరుగుతాయి. బీసీలు అందరం ఏకమైన తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వని పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రం మరొక అగ్నిగుండంగా మారుతుంది. అది కల్వకుర్తి నుంచే మొదలవుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42 రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. ఈ రోజు రాష్ట్ర కేబినెట్ కూడా కూర్చుంటుంది. ఈ రోజు ఏదైనా మంచి నిర్ణయం తీసుకుంటే మేము అన్ని పార్టీలకు అతీతంగా మీరు ఏదైతే బీసీలకు న్యాయం చేస్తారో ఆ పార్టీలకు మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నాం. అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ ఎవరైతే బీసీలకు న్యాయం చేస్తారో వారికి మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నాం. జేఏసీ నాయకులుగా మేము వివిధ పార్టీలో ఉన్నా కానీ జేఏసీ గొడుగు కిందకి వచ్చిన రోజు ఒకటే మాట్లాడినాం, ఏది ఉన్నా సరే బీసీలకు న్యాయం జరిగే వరకు మనం పార్టీలకు పక్కన పెడదాం. ఎవరైతే బీసీలకు న్యాయం చేస్తారో వారికే మేము పట్టం కడతాం. రేపు అదే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి ఇట్లా విన్నపిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, రెండు చేస్తున్నాం.
మీరు ఈ రోజు కనుక బీసీలకు 42% రిజర్వేషన్ పైన ఇట్లా ఆర్డినెన్స్ తీసుకొచ్చి మీరు ఖచ్చితంగా మాకు బీసీలకు అవకాశం ఇస్తే మేము మద్దతు తెలుపుతాం. లేని ఎడల మరికొన్ని రోజులు ఈ శాంతియుత వాతావరణంలోనే ప్రయత్నం చేస్తాం. కాని పక్షంలో జేఏసీ మళ్ళీ ఒకసారి కూర్చుంటాం. దీన్ని ఏ రకంగా తీసుకుపోవాలో ఆ రకంగా తీసుకుపోతాం. ఖచ్చితంగా సాధించే వరకు మా పోరాటం వరకు ఆగదని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా బీసీ నాయకులు, గౌడ సంఘ నాయకులు సురేందర్ గౌడ్ గారు మాట్లాడతారు.
బీసీ రిజర్వేషన్లపై వివిధ పార్టీలు కానీ వివిధ రాజకీయ ప్రభుత్వాలు కానీ బీసీలపై కపట ప్రేమ చూపిస్తున్నాయి. అవి మానుకోవాలని బీసీ సంఘం నుంచి, జేఏసీ నుంచి ప్రతి పార్టీకి ప్రభుత్వాలు కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా గత 6 రోజులుగా కల్వకుర్తి పట్టణంలో ఈ బీసీ రిజర్వేషన్ కోసమై వివిధ కార్యక్రమాలు చేపడుతూ ప్రజలందరినీ చైతన్యపరుస్తున్నాము. అదేవిధంగా కల్వకుర్తి పట్టణంలో ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి వెళ్ళి బీసీలకు జరుగుతున్న ద్రోహం గురించి వాళ్ళకి వివరించి వాళ్ళ మద్దతు కోరుతున్నాము. వాళ్ళు కూడా మాతో కలిసి వస్తారని ఆశిస్తున్నాము. ఇదే విధంగా మేమందరం ఏకమైతే మీ ప్రభుత్వాలు కానీ మీ పార్టీలు కానీ మీ మనవడే ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ఆ స్థాయికి మీరు తెచ్చుకోకుండా ఆ లోపే బీసీల అనుగ్రహానికి గురి కాకుండా బీసీల న్యాయమైనటువంటి ఈ రిజర్వేషన్ అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా కళాకారులు, తెలంగాణ ఉద్యమకారులు, బీసీ నాయకులు భాస్కర్ గౌడ్ గారు మాట్లాడుకుంటున్నాను.
ముఖ్యంగా ఇన్ని రోజులు జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు పూర్తిగా గమనించినట్టయితే ఇప్పటి వరకు జాతీయ నాయకులు, రాష్ట్రీయ నాయకులు అని చెప్పుకునే మా బీసీ వర్గం నుంచే అధ్యక్షులు ఎవరు కూడా కనపడే పరిస్థితి లేదు. మరి వారికి ఏ పార్టీ నుంచి అయినా సంకేతాలు వచ్చినాయా లేవా అనే విషయం మాకు తెలియదు. ఇంతమంది రోడ్ల మీదకి వచ్చి అన్ని పార్టీలు కలిసి ముందుకు వచ్చి చేస్తున్న ఈ తరుణంలో మీ నుంచి ఎలాంటి మాకు సంకేతాలు అందలేదు. కాబట్టి అతి త్వరలో మీరు ముందుకు వచ్చి మాట్లాడకపోతే ముందుగా మీ దిష్టి బొమ్మలే కాలబెడతామని చెప్పి మీకు మీ ముందే తెలియజేసుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. కాబట్టి ఈ బీసీ ఉద్యమం చిలికి చిలికి గాలివానగా మారకముందే అన్ని పార్టీలు కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చి అతి త్వరలో మాకు ప్రకటన ఇస్తారని కోరుకుంటూ.